So hi friends, today వీడియోలో జాతీయ మహాత్మా గాంధీ గ్రామీణ upadhi hami పథకం కింద అంటే కరువు పని చేస్తున్నటువంటి వేతనదారుల యొక్క 100 రోజులకు దగ్గరలో ఉన్నటువంటి వారి పేరు అలాగే వారి జాబ్ కార్డ్ నెంబర్తో సహా లిస్ట్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చెప్తాను. సో మీరైతే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీరు క్రోమ్లోకి వెళ్ళండి. క్రోమ్లోకి వెళ్ళి nrega.nic.in అయితే సెర్చ్ చేయండి. సెర్చ్ చేయగానే మీకు ఇక్కడ ఫస్ట్ లింక్ అయితే కనపడుతుంది. సో ఆ లింక్ పై క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీకు వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ వెబ్సైట్ మీరు మొబైల్ అయితే డెస్క్టాప్ మోడ్లో అయితే సెట్ చేసుకోండి. సెట్ చేసుకున్నాక మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీరు కొంచెం స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేయగానే మీకు ఇక్కడ రిపోర్ట్స్ అనేది కనపడుతుంది. సో మీరు ఆ రిపోర్ట్స్ పైన అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు నెక్స్ట్ ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ what will be అని ఉంది కదా. సో ఇక్కడ మీకు కొన్ని నంబర్లు ఇస్తారు. సో వాటిని సాల్వ్ చేసి ఇక్కడ ఎంటర్ క్యాప్చా ఉంది కదా, సో అక్కడైతే మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అక్కడ సాల్వ్ చేసి ఎంటర్ చేశాక వెరిఫై కోడ్ ఉంది. వెరిఫై కోడ్ పై అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు నెక్స్ట్ ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మీ స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఆ ఫైనాన్షియల్ ఇయర్ అనేది ఆటోమేటిక్ వస్తుంది అనమాట. సో స్టేట్ సెలెక్ట్ చేసుకున్నాక నెక్స్ట్ ఇక్కడ మీకు ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే కొంచెం స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేశాక ఇక్కడ R5 fifth వన్లో మనకు ఫిజికల్ ప్రోగ్రెస్ ఉంది కదా, సో అందులో third one employment provided period wise ఉంది కదా, సో దాన్ని అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు నెక్స్ట్ ఇంటర్ఫేస్ అనేది ఏ విధంగా వస్తుంది. ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్లో డిస్టిక్ ఉంది కదా, ఇక్కడ మీరు మీ డిస్టిక్ ఏదైతే ఆ డిస్టిక్ అనేది మీరైతే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. సెలెక్ట్ చేసుకున్నాక నెక్స్ట్ మీకు బ్లాక్ అనేది ఉంటుంది. మీ బ్లాక్ ఏదైతే మీరు ఆ బ్లాక్ అనేది నెక్స్ట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలా.
నెక్స్ట్ పంచాయతీ అడుగుతుంది. మీ పంచాయతీ ఏదైతే అది మీరైతే సెలెక్ట్ చేసుకోండి.
సెలెక్ట్ చేసుకున్నాక మీకు నెక్స్ట్ ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. సో మీకు ఇక్కడ ఈ విధంగా వచ్చాక మీకు మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ మీ బ్లాక్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీ బ్లాక్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత మీకు ఇక్కడ నెక్స్ట్ పంచాయతీ కూడా ఉంటుంది. ఆ పంచాయతీ అనేది కూడా సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్నాక మీకు ఇక్కడ చూడండి 100 అని చూపిస్తుంది కదా ఇక్కడ నంబర్. ఇక్కడ 100లో మీకు ఎక్కడ నుండి ఎక్కడ మట్టు కావాలనేది మీకు 90 రోజుల నుండి 100 డేస్ లోపల ఉన్న లిస్ట్ అంతా ప్రొవైడ్ కావాలంటే మీకు ఇక్కడ 90 కానీ మీకు లేదంటే 80 నుండి 100 లోపల అంటే 80 కానీ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడైతే ఒక నెంబర్ ఇస్తాను చూడండి, 90 నుండి కావాలి నాకు. ఇక్కడ ఇచ్చాక 90 నెంబర్ ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మీకు గ్రేటర్ దాన్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో మీకు ఇక్కడ 90 నుండి 100 లోపల కాబట్టి ఇక్కడ గ్రేటర్ దాన్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ మీకు లిస్ట్ అనేది మీ పంచాయతీకి సంబంధించిన మొత్తం లిస్ట్ అనేది కూడా ఎవరెవరికైతే 90 నుండి 100 లోపల ఉన్నారో, 100 రోజులకు దగ్గరలో ఉన్నారో వాళ్ళ పేర్లన్నీ కూడా అయితే చూపిస్తుంది అనమాట. అలాగే వాళ్ళ జాబ్ కార్డ్ నెంబర్ కూడా చూపిస్తుంది. ఒకవేళ మీరు నెక్స్ట్ నేను 80 నుండి కూడా చూపిస్తాను చూడండి. 80 నుండి మాకు 100 దగ్గరలో ఉన్న వారి లిస్ట్ అంతా చూపించాలని చెప్పేసి మీకు నెక్స్ట్ సెలెక్ట్ దగ్గర మీరు సెలెక్ట్ చేసుకోండి.